ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TODAY TELANGANA న్యూస్ కు స్వాగతం.
సపోదాన్ని గోసుల కొనయ్య.
ఏం జరిగింది? ఏం జరిగింది చెప్పు.
భూమిని నాది, మా అయ్య కొన్న భూమి. మా అయ్య తోక పాస్ బుక్ ఉంది, నా పాత పాస్ బుక్ ఉంది, కొత్త పాస్ బుక్ వచ్చింది, ధరణి ఉంది, రైతు బంధు పడుతుంది నాకు. దాన్ని పదలకు మా పక్కపంట కింద కలిసిన దాన్ని పెట్టినా కొంత పోసుకుందు. ఉత్త పక్కపంటి ఉంది, పక్కపంటికి ఉంది. నా భూమి తీసి కానీ కనీలు వాది వచ్చిండు, కనీలు వాది వచ్చిండు, కనీలు వాది ఇగో నన్ను ఇట్లా కోసం వెళ్తారు. నేను
తొవ్వ కొరకు తీసిరట.
మోక మీద ఎవరున్నారు? మోక మీద ఎవరు?
నేను అంటే పంట చేను ఖరాబ్ చేసిండు.
దేనికి తీసిల్లు?
కిందోళ్ళకు తొవ్వ కావాలట. ఆ తొవ్వ కొరకు ఇంత బుక్క తెంగిండు, పెట్టొచ్చిండు.
ఆ శివార్లో లేదంటాడు సార్. మరే మీ శివారు వేరే, అది వేరే అంటుండు.
నా శివారు ఇప్పుడు మోక వీనికి పోతే కనబడుద్ది. ఇప్పుడు పొలవారి గట్టు ఒకటే ఉంటుంది అయ్యా.
ఆ.
పొలవారి గట్టు అవతల ఓ తీరు ఉంటుంది, యువతల ఓ తీరు ఉంటుంది. నా మంద లోపలికి పోద్దా?
నోటీస్ ఇచ్చిర్రా నీకు అధికారులు?
నాకు లోటు చేయలే, నాకు లోటు చేయలే. కోర్టు ఇంజనీర్ ఆర్డర్ ఉంది, జడ్జిమెంట్ ఉంది, నా రికార్డు మొత్తం ఉంది.
మేడం ఏమంది?
మేడం నేను వచ్చినప్పుడల్లా పిలుస్తుంది, వాళ్ళకి ఇస్తుంది, వాళ్ళు కొంచెం చెత్తకున్న వాడతారు. ఇక నేను అత్తనే ఉన్నా, పోతూనే ఉన్నా, ఏడుతూనే ఉన్నా అయ్యా.
ఎప్పటి నుంచి తిరుగుతున్నావు నువ్వు? ఎప్పటి నుంచి తిరుగుతున్నావు?
ఇప్పుడు 6 సార్లు దీంతో 6 సార్లు.
6 సంవత్సరాలు. 6 సార్లు వచ్చినావా?
నేను 8 ఏళ్ళ కోర్టులో కేసు నడుతుంది. అది కేసు ఉన్నా కూడా నాకు కోర్టు ఇంజనీర్ ఆర్డర్ చూపిస్తే అది నేను ఏం చేసుకోవాలి అంటాడు ఏడి. ప్రభుత్వం నీ చేతులుంది కొమరయ్య పటల అంటూ నన్ను ఉన్నాడు పటేల్ నాడు కురువుని, ఉత్త కురువుని నన్ను పటలాన్ని కాయడం ఆడుకుంటా అటు చేస్తాడు అయ్యా. నన్ను అంగలార్పిస్తాడు. నేను ఎంఓర్ ఆఫీసులన్నా ఈ కలెక్టర్ ఆఫీసులన్నా ఒక్క నిందే తెచ్చుకుందాం చూస్తున్నాయ్యా. నేను ఒక్క పేరు తెచ్చుకుంటా ఇక కాశీకి దూరం అయినా కాటికి దగ్గరైనా ఇక నాకు అదే పని మైరం. నేను 1,60,00,000 వేరే నేను మన్ను బుక్కి బతకాను. నేను భూమి మీద ఎందుకు బతకాలి? నాటి వంటలు ఎందుకు బతకాలి? భూమి మీద ఉండద్దు అసలు, అసలు లీడర్లే బతకాలి ఇక. నన్ను అద్దు రాత్రి నాకు ఇదిగో ఎవరైనా ఆఫీసర్లు 8:30కు డ్యూటీ చేస్తారా?
ఎంత ఎన్ని గుంటలు ఇది?
8 గుంటలు, పావు తక్కువ 8 గుంటలు.
ఇప్పుడు రోడ్డు పోతుంది వాళ్ళకు.
వాళ్ళకు ఉత్తా కిందలకు తొవ్వ చూపిస్తాడు.